హలో అండి, నమస్తే. ఈరోజు బ్లాగ్ చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Guys, welcome to our channel. ఈరోజు అయితే మేము మా ఫామ్ ల్యాండ్కి అయితే వెళ్తున్నాం. అయితే చాలా చల్లగా ఉంది. ఇట్లా ఆగినాం, స్నాక్స్ తీసుకోవడానికి అయితే ఆగినాం ఇక్కడ ఒక సైడ్.
ఈ వ్లాగ్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. స్కిప్ మాత్రం చేయకండి.
రోజు దర్శనం మళ్ళీ తింటాము.
నేను తీసుకుంటున్నా.
Land farm కాదు, ఫామ్ ల్యాండ్.
మళ్ళీ చెప్పు.
ఈరోజు అయితే మేము ల్యాండ్ ఫామ్కి వెళ్తున్నాం.
ఫామ్ ల్యాండ్కి వెళ్తున్నాం.
నేను చెప్తున్నాను, చూపెట్టు. యో.
నేను చూపెట్టాలరా?
అది ఏడో ఉన్నారు.
అదే వాడికి కాంత పెన్ను మళ్ళీ అంటే రెండు తాళ్ళు నల్ల తాళ్ళు మంచం తాళ్ళు
ఇగో దీంట్లో దొర దొర ఉంటుంది. ఇగో
ఇది నాకు
అది కూడా బాగుంటుంది.
ఇక్కడ నుంచి నా మీద ఇంత ముక్క
రేణి పండ్లు అది కింద పడుతుంది.
ఇప్పుడు నా స్టార్ట్ చేస్తుంది.
చేతిలో పట్టి
ఇక నీవు నీ చెరుకు నీ పైసలు కాబట్టి నా చెరుకు నా పైసలు నాకు కాబట్టి వాళ్ళకి ఎవరు కట్టాలి.
ఇగో ఇగో ఇట్లాంటివి కూడా ఇగో
ఇప్పుడు మన ఇద్దరి పేరు మీద ఇచ్చిన వరకు మన ఇద్దరి పేరు మీద కట్ అయిపోతున్నాయి.
ఇట్లాంటివి కూడా పండే కాకుండా
ఇక నువ్వు ఇవ్వమంటే నువ్వు ఇయ్యవు, నువ్వు ఇవ్వమంటే నువ్వు ఇయ్యవు. ఈ కొట్టాట పంచాయతీ అని చెప్పి ఏం చేసాం, ఇక మేమే సపరేట్ కట్టుకుంటాం, చెట్టు పైసలు కట్టుకుంటాం అనమాట. ఇక మేము ఇట్లా పైసలు పంపిస్తాం టోటల్.
పెద్దగా ఉన్నాడా
లారీ వాళ్ళే పంపిస్తారు.
పెద్దదా?
మనం మాట్లాడుకో లారీ దానికి లారీ కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడు మీకెళ్ళి వాళ్ళ దగ్గర కట్ అయిపోతాయి వాళ్ళ దగ్గర.
మస్తుంది.
ఇంకా చెట్టు బాగుంది.
బాగుంది.
2 లక్షల గుంట కాడికి చెట్టు వీళ్ళు. ఇక వాళ్ళ అడుగులు ఎంత కాడికి రోజు మీకు అర్థమవుతుంది.
పత్తిలో మంచిగా వస్తుంది ఫోటో మీకు.
ఇది పత్తి మొక్క. పత్తి మొక్క చూడండి ఎలా ఉందో. ఇది ఏంటంటే ఇది పత్తి మొక్క, ఇది కాయ అన్నమాట. ఇది ఫ్లవర్. ఇగో ఇది ఫ్లవర్, ఇగో ఇది ఫ్లవర్.
దూడ వచ్చేసింది ఇట్లా జస్ట్
ఈ ఫ్లవర్ ఊడిపోయి ఎండిపోయి ఊడిపోయిన తర్వాత ఇది ఎలా అంటే ఇది ఇలా కాయ అయిపోతుంది. సో కాయ అయిపోయి మొత్తం పత్తి ఫిల్ అయినాక, ఫుల్ అయిపోయినాక దానంతటా అదే ఇది ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ అన్నీ విడివిడిగా అయిపోతాయి అన్నమాట.
2 డేస్కి అవుతుంది అది.
విడిగా అయిపోయి అందులో ఉన్న పత్తి అంతా బయటకు వచ్చేస్తుంది. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇగో ఇది అనమాట. ఇది కాయగా ఉండేది. సో విడిపోయింది, ఇది విడిపోయి ఇలా అయిపోయింది. ఇది పత్తి అంతా బయటకు వచ్చింది అనమాట. సో ఇది పత్తి, ఇదిగోండి ఇది పత్తి. సో దీన్ని ఇలా తీస్తారు. ఇలా ఈ ఫ్లవర్ అంతా, ఫ్లవర్కు ఉన్న అంతా పత్తి అంతా తీసేస్తే ఇలా అయిపోతుంది అనమాట. సో ఈ పత్తిని బస్తాలలో తొక్కేసి దాన్ని క్వింటల్ వైజ్గా అమ్మేస్తారు అనమాట. చూడండి ఇది పత్తి మొక్కలు, ఇదంతా పత్తి తోట అనమాట. ఇది చెరుకు తోట, ఇదంతా చెరుకు తోట. ఇది మాది కాదండి, మా ల్యాండ్ పక్కన ఉన్న ఇది పత్తి. పత్తి ఉన్నది మా ల్యాండ్, పత్తి పక్కన ఉన్నది ఇది వాళ్ళది, పక్కన వాళ్ళది చెరుకు తోట అనమాట. ఎప్పుడు ఇదే సీజన్లో ఉంటుంది. చెరుకు తోట చూడండి ఎలా ఉందో. ఎట్లుంది? ఫుల్ బాగుందా?
మనకే పెట్టాడు, నీళ్ళు ఆపాలి, నీళ్ళు.
ఏరిపో, ఏరావా?
వాటర్ పడుతున్నారు బోలేసి. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో వెదర్ కూడా చాలా చల్లగా ఉంది.
సీజన్లో మస్తు మస్తు అవుతుంది దీనికి.
అక్కడ ఎర్రగుంది కదా, ఇక్కడ తెల్ల.
मोबाइल कम गया मेरा नया।
गया।
नया
नहीं बोले वो निकाल के थोड़ा हाँ।
देखेंगे, चलो। देखेंगे। अब चलोगा एक बार।
కందికాయలు, కందికాయలు చెట్టు కందికాయలు ఉన్నాయి చూడండి. కందిపప్పు రెడీ అవుతుంది చూడండి. ఇదన్నమాట కంది చెట్టు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఉండు ఉండు, కూర్చో. డ్రెస్ తడుపుకోకు, మంచిగా మంచిగా కడుక్కో.
అంతే, మెల్లగా వదిలేసాయి, తాగు. బాగున్నాయి టేస్ట్?
తాగలే.
తాగాలి అవి, లోపల బావి నుంచి వస్తాయి, లోపల నుండి న్యాచురల్ వాటర్ అవి, న్యాచురల్ వాటర్. కడుక్కో. అది క్యాబేజీ తోట చూడండి, అదంతా క్యాబేజీ తోట అనమాట. అటు సైడ్ పక్కన బెండకాయ, ఇదంతా క్యాబేజీ.
అట్లనే తీస్తున్నామ్మా.
ఇందాక
మమ్మీ సన్ఫ్లవర్స్ బాగున్నాయి.
సన్ఫ్లవర్స్ కాదు, ఇవి ఏం ఫ్లవర్స్?
సన్ఫ్లవర్స్. సన్ఫ్లవర్స్.
ఇది చూపి. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేగు పండ్లు ఎవరికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.